భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఎందరికో స్ఫూర్తినిచ్చిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. జన్మదినము జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడు, మరణం జూలై నాలుగు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం. స్వామి వివేకానంద ముప్పై తొమ్మిది సంవత్సరాలు బ్రతికారు. ఈయన మొదటి పేరు నరేంద్రనాథ్ దత్తా. ఒక ప్రఖ్యాత హిందూ యోగిగా ఎదిగారు. దానికి ముఖ్య కారణం వారు చికాగోలో యుఎస్ పద్దెనిమిది వందల తొంభై మూడులో సర్వమత సమ్మేళనంలో హిందూ మత ప్రాశస్తమును గూర్చి ప్రపంచ మేధావులకు వెలుగెత్తి చాటినారు. వివేకానందుడు ఏకసందాగ్రాహి. లైబ్రరీలో ఎన్నో పుస్తకాలు చదివేశాడు. ఒకసారి ఒక పెద్ద పుస్తకాన్ని ఒక్కరోజులో తిరిగి లైబ్రరీలో ఇవ్వగా లైబ్రేరియన్ ఎందుకు ఇలా చదవకుండా వెంట వెంటనే పుస్తకాలు ఇస్తున్నావు అని అడిగాడు. లేదు, నేను చదివేశాను, మీరు నన్ను పరీక్షించవచ్చు అనగా ఆ పుస్తకంలోని అనేక అంశాలను అతడు అడగ్గా తడుముకోకుండా జవాబులు చెప్పాడు. ఎన్నో స్ఫూర్తిదాయకమైన కొటేషన్స్ చెప్పారు. అవన్నీ ఎప్పటికీ ఎందరినో మోటివేట్ చేస్తూనే ఉంటాయి. వారు చెప్పిన వాటిలో కొన్ని మీకోసం. Arise, awake and stop not until the goal is reached. ఈ కొటేషన్ మనలో పట్టుదలను, సక్సెస్ అయ్యే వరకు ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రయత్నం ఆపకూడదని తెలుపుతుంది. The greatest sin is to think yourself weak. ఎవరైనా బలహీనులుగా తమను తాము భావించుకోవడం మహాపాపం. Youth are not useless, they are useless. ఉక్కు నరాలు, వజ్రాయుధ సమాన మనస్సు, చాలా పౌరుషం గల కొందరు యువకులను నాకు ఇస్తే ఈ దేశం యొక్క గతిని మార్చి చూపిస్తానన్నారు. Knowledge is life, ignorance is death. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులు అవే జరుగుతాయి. జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సమన్వయం కోల్పోయినట్లు. ప్రతిరోజు నీతో నీవు కాసేపైనా మాట్లాడుకోవాలి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు. గాలిలో తేమ ఉన్నట్లు భగవంతుడు ప్రతి చోటా ఉంటాడని తన గురువు రామకృష్ణ పరమహంస గారి ద్వారా తెలుసుకొని తన జీవితాన్ని అంతా బ్రహ్మచారిగానే ఉండి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానందుడి జన్మదినమైన జనవరి పన్నెండవ తేదీని యూత్ దినోత్సవంగా దేశమంతటా జరుపుకొనుట యూత్కు ఎంతో స్ఫూర్తినిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ధనం మనలను సృష్టించలేదు, మనుషులే ధనాన్ని సృష్టించారు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగే ఉండటమే అసలైన ధైర్యం. మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండటానికి ప్రయత్నించు. లక్ష్య సాధనలో వెయ్యిసార్లు విఫలమైనా మరొకసారి ప్రయత్నించండి. నీ వెనుక ఏముంది, ముందు ఏముంది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేది ముఖ్యం. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. పసిబిడ్డను తల్లి ముద్దాడుతుంది. ప్రేమపూరితమైన ఆ ముద్దులోనే భగవంతుడు ఉన్నాడు. శారీరక శుభ్రత అవసరమే అయినా మానసిక పరిశుభ్రత మరింత ముఖ్యం. మనోమాలిన్యాలను తొలగించుకోనిదే బాహ్య శుద్ధి వల్ల ఉపయోగం లేదు. ప్రేమ, నిజాయితీ, పవిత్రత ఉండేవారిని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఓడించలేదు. బంగారాన్ని బంగారమే అని నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గును బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అవసరం లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్ళకే పరీక్షలు, ముంచే వాళ్లకు లేవు ఏ పరీక్షలు. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.